అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు మన సొంత కలెక్షన్ తోటి మళ్ళీ వచ్చేసానండి. 550 శారీస్ అయితే మరొక డిజైన్ అండి. మన ఛానల్ తో మొత్తం ఈ 550 శారీస్ తోనే నింపేశాను. చాలా చాలా సూపర్ గా అయితే ఉన్నాయి. కింద మనకి ఇక్కడ వచ్చేసి జెరీ లైన్స్ వస్తాయండి. కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ ఉంటుందండి. క్లాత్ వచ్చేసి మంచిగా జాబ్ హోల్డర్స్ కి వాళ్ళకి చాలా సూపర్ గా అయితే ఉంటాయండి. మన డైలీ వేర్ కలెక్షన్ కంటే ఎక్కువే ఉంటుంది మ్యామ్. చిన్న చిన్న ఫంక్షన్స్ కి, పార్టీస్ కి చాలా బాగుంటాయి. కిట్టి పార్టీస్ కి వాటికి కలెక్షన్ మాత్రం సూపర్ గా ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒక్కసారి ఒక్క శారీ అయినా తెప్పించుకోండి మ్యామ్, ఒక్క చీర అయినా తెప్పించుకోండి. మళ్ళీ రిపీటెడ్ గా ఆర్డర్స్ పెట్టుకుంటారండి. అంత బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి మ్యామ్. ఈ శారీస్ డిజైన్స్ ఎన్ని తీసుకొచ్చానో మీరు కూడా చూద్దురు కానీ ఎంత మంచి కలెక్షన్ అండి, సూపర్ గా ఉంటాయి. ఇందులోదేనండి ఇది కూడా కలరు. ప్రతిదీ 6 కలర్ చార్ట్ వస్తుంది మ్యామ్. ప్రతి దానిలోనూ 6 కలర్ చార్ట్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్రతి దానికి ఇలాగే వస్తుంది. చాలా సూపర్ గా అయితే ఉన్నాయండి శారీస్ అయితే. ఓన్లీ 550కి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది మ్యామ్. మీకు అయితే షైనింగ్ కనిపిస్తుంది కదా, జెరీ లైన్స్ అండి అవి. ఇది పళ్ళు వస్తుందండి.